Hi friends, welcome to Mahika Truths. మనం ఏ దేవుడి స్తోత్రం చదివితే ఎలాంటి ఫలితం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గణనాయకాష్టకం అన్ని విజయాలకు మూలం. శివాష్టకం శివానుగ్రహం పొందవచ్చు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అశ్వమేధ యాగ ఫలం పొందవచ్చు. ఆదిత్య హృదయం ఆరోగ్యం ఉద్యోగం బాగుంటుంది. శ్రీ కనకధార స్తోత్రం సిరి సంపదలకు మూలం. శ్రీ హనుమాన్ చాలీసా శని బాధలు పిశాచ పీడలు తొలగిపోతాయి. విష్ణు శతనామ స్తోత్రం పాపనాశనం వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాష్టకం సత్కలత్ర సత్పురుష ప్రాప్తి ఉంటుంది. శ్రీ సూక్తం ధనలాభం ఉంటుంది. శ్రీ రాజరాజేశ్వర అష్టకం సర్వవాంఛ సిద్ధి ఉంటుంది. అన్నపూర్ణ అష్టకం ఆకలి దప్పులకి. శ్రీ కాలభైరవ అష్టకం ఆధ్యాత్మిక జ్ఞానం అద్భుత జీవనం పొందవచ్చు. దుర్గాష్టోత్తర శతనామం భయహరం. శ్రీ విశ్ విశ్వనాథ అష్టకం విద్య విజయం పొందవచ్చు. సుబ్రహ్మణ్య అష్టకం సర్పదోషనాశనం పాపనాశనం ఉంటుంది. భ్రమరాంబిక అష్టకం సర్వశుభ ప్రాప్తి. శివ షడాక్షరి స్తోత్రం చేయకూడని పాపనాశనం. లక్ష్మీ నరసింహ స్తోత్రం ఆపదలో సహాయం పీడనాశనం. శ్రీకృష్ణ అష్టకం కోటి జన్మ పాపనాశనం. శ్రీ ఉమామహేశ్వర స్తోత్రం భార్యాభర్తల అన్యోన్యత. శ్రీ శ్రీరామరక్ష స్తోత్రం హనుమాన్ కటాక్షం పొందవచ్చు. శ్యామల దండకం వాక్శుద్ధి. త్రిపుర సుందరి స్తోత్రం సర్వజ్ఞాన ప్రాప్తి. శివతాండవ స్తోత్రం రథగజ తురంగ ప్రాప్తి. శని స్తోత్రం శనిపీడ నివారణ. మహిషాసుర మర్దిని స్తోత్రం శత్రునాశనం. అంగారక రుణ విమోచన స్తోత్రం రుణబాధ విముక్తి. కార్తవీర్యార్జున స్తోత్రం నష్టద్రవ్య లాభం. సూర్య కవచం సామ్రాజ్య సిద్ధి. శ్రీ సుదర్శన మంత్రం శత్రునాశనం. శ్రీ రుద్ర కవచం అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగును. శ్రీ దక్షిణాకాళి శని బాధలు ఇతి బాధలు తొలగిపోతవి. భువనేశ్వరి కవచం మనశ్శాంతి మానసిక బాధలకు. వారాహి స్తోత్రం పిశాచపీడ నివారణకు ఉపయోగం శ్రీ దత్త స్తోత్రం పిశాచపీడ నివారణకు. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం సర్వార్థ సిద్ధికి ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.